నమస్కారం, JP News కు స్వాగతం.
అయోధ్యలో రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన ప్రారంభోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరిలో వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక బంగారుపేట కోదండరామస్వామి దేవాలయంలో హోమ యజ్ఞాలు చేసి అయోధ్య విగ్రహ ప్రతిష్ట ప్రత్యక్ష కార్యక్రమాన్ని టీవీ ద్వారా వీక్షించారు. రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్టను పండుగలా సెలబ్రేట్ చేసుకున్నారు. పట్టణంలో వైభవంగా రథోత్సవం నిర్వహించారు. పల్లె పట్టణాలలోని వివిధ రామాలయాల్లో అర్చకులు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, హరిదాసుల కీర్తనలతో పట్టణంలో రాఘవుడి రథయాత్ర వైభవంగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడంతో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఈ కార్యక్రమంలో రామ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మన రామ మందిరం చేరుకున్న తర్వాత, కర్ణకమల రామచంద్ర రామ మందిరం చేరుకున్న తర్వాత చక్కగా రామనామంతో హోమం చేసుకోండి. పూర్ణాహుతి సంపూర్ణమైన వెంటనే అయోధ్య హోమం, అదేవిధంగా బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ ప్రోగ్రామ్ కూడా మనం లైవ్ ప్రోగ్రామ్ లో అరేంజ్ చేశాము, లైవ్ గా లైవ్ స్ట్రీమింగ్. అదైన తర్వాత అందరికీ కూడా అన్న సంతర్పణ ఉంటుంది. దయచేసి.
రజత నక్ష.
ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఎంతో పుణ్యదినం ఈరోజు. ఎన్ని జన్మల నుంచో ఎదురు చూస్తున్నాం మనము. ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని కానీ కొన్ని తరాల నుంచి ఎంతో మంది ప్రాణాలని అర్పించి మరి ఈ అయోధ్య రామ మందిరం కోసం కొన్ని వేల మంది ఎంతో శ్రమ పడ్డారు. మన జేజీల నుంచి కానీ ముత్త ముత్తాతల నుంచి కూడా చాలా శ్రమ పడ్డారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ మన ఇంట్లో పండగలాగా ఈ రోజు జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమం కోసం అని చెప్పి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క జేజే, ఒక ప్రతి ఒక్క మామ అందరూ కూడా ఇది నా పండగ, ఇది మన ఇంట్లో పండగ, మనం అందరం ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమాన్ని మన ఊళ్ళో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, ప్రపంచం మొత్తము ఈ ఈ రోజుని అయోధ్య రాముల వారి ప్రతిష్టని ప్రతి ఒక్కరూ పండుగలాగా ఉపయోగించుకుంటున్నారు. కావున గ్రామ పుర ప్రజలందరూ కూడా అయోధ్య రాముడిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలని కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఇవాళ భారతదేశంలోని గొప్ప సంఘటన జరిగింది. ఎలాగంటే అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరాన్ని నిర్మించి అందులో బాలరాముండి ప్రతిష్ఠ చేసినంత కారణంగా మన బంగారుపేట, అదే వెంకటగిరి మండలం బంగారుపేట గ్రామం నందు శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నందు ఉదయం నుండి పూర్ణాహుతి, యజ్ఞయాగాదులు, భజనలు విశేషంగా జరిగినాయి. తదుపరి మధ్యాహ్నము అన్నప్రసాద వినియోగము జరిగినది. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని జై శ్రీమా శ్రీరామ్ అంటూ అందరూ కూడా రామనామ సంకీర్తన చేస్తూ ఆనందంగా కాలం గడిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన అయోధ్యలో రాముల వారి ప్రతిష్ట అంద అందరం కలిసి మేము టీవీలో చూసాము. మేమందరం హ్యాపీగా సంతోషించాము. అందరం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఆయన నామస్మరణ చేశాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న భక్తులు కూడా అందరూ చాలామంది పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. రాముల వారి చూస్తేనే అందరి కళ్ళల్లో నీళ్లు అట్నే రాలిన ఆనంద బాష్పాలు వచ్చాయి. ఆ ఆనంద బాష్పాలతో మాకు చాలా సంతోషం అయిపోయింది. ఇది మా మనము మేము మన తరంలో ఈ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరగడం అనేది మేము చాలా ఆనందపడుతున్నాము. వచ్చే తరానికి పోయిన తరానికి ఈ అవకాశం లేదు. మన తరానికే ఈ అవకాశం వచ్చిన దానివల్ల మన రామరాజ్యంలో మనం ఉన్నట్టు మనం అనిపిస్తుంది మాకు. ఈ రా రామరాజ్యంలో మనం జీవిస్తుంటే అందరూ సుఖ సంతోషాలతో ఆనందంతో జీవిస్తారని అప్పటి కాలం మనకు చెప్తుంది. అలాగనే ఇప్పుడు రామరాజ్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా మనం అందరం కలిసి సుఖ సంతోషాలతో ఆనందంతో జీవిస్తామని మేము భావిస్తున్నాము. మా మా బంగారుపేట రామభక్త బృందం అంతా సంతోషంగా హ్యాపీగా దీంట్లో పాలు పంచుకున్నాము. జై శ్రీరామ్. ఓకేనా?